తెలంగాణలో సంచలనం రేపుతున్న ఫోన్ ట్యాపింగ్ కేసు రోజుకో మలుపు తిరుగుతోంది రోజుకో ట్విస్ట్ వెలుగులోకి వస్తోంది అయితే ఈ కేసులో ఇంటెలిజెన్స్ ప్రభాకర్ రావు ఏవన్ గా వ్యవహరించారని ఆరోపణలు వచ్చాయి దీంతో ప్రభాకర్ రావును అరెస్టు చేసేందుకు పోలీసులు సన్నాహాలు సిద్ధం చేస్తున్నారు ప్రస్తుతం ప్రభాకర్ రావు విదేశాల్లో ఉండడంతో ఆయనకు రెడ్ కార్నర్ నోటీసులు ఇవ్వడానికి సిద్ధమయ్యారు ఈ మేరకు నాంపల్లి కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రభాకర్ రావు ప్రధాన సూత్రధారిగా ఉన్నారని అందుకే ఆయనను ఏ వన్ గా చేర్చామని పిటిషన్ లో పేర్కొన్నారు విదేశాల్లో ఉన్న ప్రభాకర్ అరెస్ట్ చేసేందుకు అనుమతులు ఇవ్వాలని కోర్టును కోరారు ఈ కేసులో ఇప్పటి వరకు అరెస్ట్ అయిన ప్రణీత్ రావు భుజంగరావు రాధాకిషన్ రావు తిరుపతన్నల స్టేట్మెంట్లు రికార్డ్ చేసిన పోలీసులు వారితో ప్రభాకర్ రావుకు సంబంధాలు ఉన్నట్లు నిర్ధారించారు ప్రభాకర్ రావును అదుపులోకి తీసుకుని విచారిస్తే కేసులో మరిన్ని కీలక విషయాలు బయటకు రావచ్చని పోలీసులు భావిస్తున్నారు దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రానా అందిస్తారు రానా కేసులో మొదటి నుంచి కూడా చాలా ప్రధానంగా వినిపిస్తున్న పేరు ప్రభాకర్ రావు పేరు ఎందుకంటే ఈ కేసులో ఏ కూడా ఆయన చేసిన నేపథ్యంలో ఇప్పటికే అరెస్ట్ అయ్యి చేయలి జీవితం అనిపిస్తున్నటువంటి ఎవరైతే నలుగురు సంబంధించిన పోలీస్ ఆఫీసర్ వస్తున్నారో వాళ్ళందరూ కూడా ప్రభాకర్ రావు పాత్ర యొక్క ఎంత వరకు ఉంది ఎంతవరకు ఆయన ఆదేశాలు ఇచ్చారు ఏమేమి పనులు మాతో చేయించుకున్నారు దానిపై పూర్తి స్థాయిలో వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారు ఆ స్టేట్మెంట్ ను బేస్ చేసుకుని దాంతో పాటు మరికొంతమంది ఆ సాక్షి కూడా స్టేట్మెంట్ రికార్డ్ చేసుకున్న తర్వాత ఈ ఎవిడెన్స్ అంతా కూడా ప్రభాకర్ రావు చుట్టే తిరుగుతున్న నేపథ్యంలో ప్రభాకర్ రావు ఆల్రెడీ అమెరికాకి పారిపోయాడు పారిపోయిన తర్వాత ఆయన అప్పటి నుంచి కూడా పోలీసులకు పెద్దగా అందుబాటులోకి వచ్చిన నేపథ్యం లేదు విచారణకి వస్తారని చెప్పాడు కానీ తర్వాత విచారణకి ఇప్పటి వరకు హాజరైనటువంటి నేపథ్యం లేదు సో ఇప్పుడు ఆల్మోస్ట్ ఇప్పుడు రాధాకృష్ణరావు కానీ ప్రణీత్ రావు కానీ భుజంగరావు కానీ తిరుపతనం వీళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క బెయిల్ పిటిషన్స్ వేసుకున్నారు బెయిల్ పిటిషన్ కూడా ఇప్పుడే తిరస్కరించినటువంటి నేపథ్యం కాబట్టి వాళ్ళందరూ కూడా ఇప్పుడు జైలు జీవితం గడుపుతున్నారు ఈ నేపథ్యంలో ఎటు చూసినా ఈ కేసు ప్రభాకర్ రావు చుట్టే తిరుగుతున్నటువంటి పరిస్థితుల్లో తనని ఏ విధంగానైనా అరెస్ట్ చేస్తారనే ఉద్దేశంతో ఆయన ముందస్తు బెయిల్ కోసం ఆయన ప్రయత్నాలు చేస్తున్నట్టుగా మన సమాచారం ఉంది దాని తట్టుగానే పోలీసులు కూడా ముందుగానే అమెరికాలో దాక్కున్నాడు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అతనికి నోటీసులు రెడ్ కార్లర్ నోటీసులు జారీ చేసి అతన్ని అరెస్ట్ చేసే కూడా ఆదేశాలు ఇవ్వ దానికి పర్మిషన్ అన్నట్టు కూడా నిన్న కోర్టులో మెమో దాఖలు చేసినటువంటి నేపథ్యం కనపడుతుంది ఎందుకంటే దాంతో పాటు ఈ ఐటీ యాక్ట్ సెవెంటీ కింద ఆయన్ని అరెస్ట్ చేయడానికి అధికారం ఉంది ఈ కేసులో ఆయన అత్యంత కీలకంగా ఉన్నాడు కాబట్టి ఏ వన్ గా ఉన్నాడు కాబట్టి ఆయన వాంగ్మూలం అనేది ఆయన స్టేట్మెంట్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ ఆయన మస్త చుట్టుగా విచారణ చేస్తే కానీ ఈ కేసులో మరి కొంత పురోగతి లభించే అవకాశం లేదని కూడా పోలీసులు భావిస్తున్నారు దాని దగ్గరగానే బజార పోలీసులు నిన్న పంజాగోట పోలీసులు బంజారెంతు పోలీసులు నిన్న నాంపల్లి కోర్టులో అనేక ఎవిడెన్స్లు కొన్ని కీలకమైన అంశాలను ప్రస్తావిస్తూ వాళ్ళు మేము దాఖలు చేశారు ఇవాళ దానిపైన విచారణ జరిగే అవకాశం సమాచారం అవుతుంది ఒకవేళగానే పర్మిషన్ వస్తే మాత్రం రెడ్ కార్నర్ నోటీసు జారీ చేయడం వల్ల అక్కడ ఉన్నటువంటి అమెరికాలను బట్టి పోలీసులతో సహాయం తీసుకొని అలాగే విదేశాంగ శాఖ మంత్రిత్వ శాఖ నుంచి కూడా పర్మిషన్ తీసుకొని ఆయన ఎట్టి పరిస్థితులను ఇండియాకి తీసుకొచ్చి అరెస్ట్ చేయాలనే ఉద్దేశంతో కూడా పోలీసులు ఉన్నారు Right, thank you, Rana.